హలో హాయ్ అండి, welcome back to M R F B family vlogs అండి. ఇంకా ఇవాళ అయితే బాగా లేట్ అయిపోయిందండి. రోజు ఐదున్నరకి ఆరింటికి లేసేదాన్ని, ఇవాళ ఆరు ఇరవై అయింది టైం అయితే. ఇంకా లేవటం లేవటమే వంటగదిలోకి అయితే వచ్చేసానండి. ఇంకా నిన్నైతే ఈ పుట్ట బుడగలు తీసుకున్నాను కదండి, అది పుట్ట బుడగలు అంటారు, నాకు కొంచెం ఇటు అటుగా వస్తుందేమో. మష్రూమ్స్ ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది మా అమ్మాయికి చాలా ఇష్టం అండి. ఒకటి యాభై రూపాయలు తీసుకున్నారు. ఇంకా అది వేసుకున్నాను కడగటానికి. దాని మీద కొంచెం సాల్ట్ వేసి ఇలా చేత్తో ఇలా రఫ్ చేస్తే దాని మీద ఉన్న కొంచెం మట్టి ఉండేది కదండి, అది పోయిద్ది. ఇంకా నేనైతే ఇలాగా ఒక్కొక్కటి తీసుకొని ఒక ఐదు నిమిషాల్లో అయితే టైం పట్టిద్ది మనకి ఇలా కడగటానికి. దాని తర్వాత నీళ్ళతో రెండు మూడు సార్లు అయితే కడిగేసానండి. ఇంకా ఇదైతే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు మా అమ్మాయి పుట్టింది, చిన్న పిల్ల అప్పుడు తిన్నానండి ఒక్కసారి. మా మామయ్య మాది పల్లెటూరు కాబట్టి పుట్టల మీద ఉంటాయి కదండి, అక్కడ నాటి ఉంటాయి, అవి తీసుకొచ్చారు. చాలా బాగుందండి కూర అయితే. నేను అప్పుడు ఒక్కసారే తిన్నాను, ఇంకా దాని తర్వాత తినలేదండి. నేను ఒక దాంట్లో అయితే ఇలా నాలుగు ముక్కల్లా కట్ చేసుకుంటున్నాను, చిన్నయే అయినా కూడా నాలుగు కట్ చేశాను ఒక దాంట్లోనే. ఇక్కడైతే గ్రేవీ కోసం అయితే ఇంకా మసాలా కోసం పేస్ట్ లాగా వేసుకుంటున్నాను. ఒక టమాటా తీసుకున్నానండి, ఒక ఉల్లిపాయ కూడా ఇలాగే కట్ చేసేసుకున్నాను. ఇది గ్రేవీ కోసం మిక్సీ చేసుకుంటున్నానండి పేస్టు. గసగసాలు వేసుకున్నాను కొంచెం, ఒక నాలుగు జీడిపప్పు కూడా వేసానండి. ఇంకా అది మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టాను. ఇక్కడైతే తాలింపుకి నూనె అయితే వేసుకున్నానండి. టిఫిన్ అయితే కడిగాను, అది నూనె అందులో వేయాలి. ఆ నూనెలో ఫస్ట్ ఈ కట్ చేసిన మష్రూమ్స్ ఉన్నాయి కదండి, ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇదైతే వేపుకున్నానండి. దాని తర్వాత అది ఒక ప్లేట్లో అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇందాక మిక్సీ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అదైతే వేసుకున్నాను తాలింపులో. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆ పేస్ట్ అయితే కొంచెం వేగనిచ్చాను నూనెలో. మనకు కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. పసు పసుపు డబ్బాలోకి వేయాలండి. ఇంకా కొంచెం ధనియాల పొడి అయితే వేసుకున్నాను. అల్లం చిన్నుల్లిపాయల మసాలా వేసుకున్నాను. ఇది మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే వేపుకున్నానండి. నూనె పైకి వచ్చేదాకా అయితే వేపేసుకున్నాను. దాని తర్వాత మనకు టేస్ట్కి సరిపోయినంత కారం, సాల్టు అది మొత్తం మళ్ళీ కలిసేటట్టుగా అయితే వేపుకున్నానండి. కలుపుకున్నాను, వేపుకున్నాను అంటున్నాను, కలుపుకున్నాను. ఆ తర్వాత ఫ్రై చేసుకున్న ఈ మష్రూమ్స్ ఉన్నాయి కదండి, రెండు మూడు నిమిషాలు కొంచెం ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ ఆ పేస్ట్లో అయితే వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిచ్చాను. ఇక్కడ బీట్రూట్ జ్యూస్ వేస్తున్నానండి, బీట్రూట్ క్యారెట్. ఇంకా మా అమ్మాయికి చాలా ఇష్టం బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అనేది. ఒక బీట్రూట్లో సగం వేసుకోవాలండి, క్యారెట్ అయితే నాలుగు వేసుకోవాలి. బీట్రూట్ అంతకంటే ఎక్కువ వేసుకోకూడదంట.
ఇక్కడ నేను చెక్కు తీస్తున్నాను బీట్రూట్ క్యారెట్. ఇంకా చెక్కు తీసినాక ఒకసారి అయితే కడిగేసానండి. తర్వాత చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఇంకా ఈ జ్యూసు రోజు కూడా తాగకూడదంటండి, రెండు మూడు రోజులకు ఒకసారి తాగాలంట. ఇంకా ఇదైతే ఐదు నిమిషాలు అయిపోయిందండి, మగ్గనిచ్చాను ఐదు నిమిషాలు. దాని తర్వాత అయితే నీళ్ళు వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇంకా ఈ నీళ్ళన్నీ ఇదయ్యేదాకైతే సిమ్లో పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా నేనైతే జ్యూస్ వేస్తానికి మిక్సీ జార్ తీసుకున్నాను. అది కడిగే ఉంటాయి, అయినా అదొక అలవాటు నాకు. ఇంకా మిక్సీ చేసేటప్పుడు ఏమైనా వండేటప్పుడు అలా కడిగేసుకొని నీళ్ళతో ఇంకా పెడతాను. ఇదైతే మిక్సీ చేస్తున్నాను. ఇది క్యారెట్ బీట్రూట్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను కదండి. ఫస్ట్ అయితే మిక్సీ వేసుకుని దాని తర్వాత కొంచెం కొంచెం నీళ్ళుగా రెండు మూడు గ్లాసులు వేసుకున్నాను. నీళ్ళు రెండున్నర గ్లాసులు వేసుకున్నాను. ఇంకా కొంచెం కొంచెం వేసుకుంటా మిక్సీ చేసుకున్నాను. ఆ మిక్సీ వేసిన మొత్తము ఇలా జల్లెడ పడతాం కదా, అందులోకి అయితే వేసేసుకున్నానండి. ఒక గ్లాస్ నీళ్ళు ఎగస్ట్రా వేసేసుకొని ఒక పక్క కూర అయితే ఉడికిపోయిందండి, మష్రూమ్స్ కూర. ఇంకా ఇలాగ పెట్టేసుకుంటే ఆ నీళ్ళు జల్లుల నుంచి వెళ్ళిపోతాయి. అదే పిప్పి ఒకవైపు నీళ్ళు ఒకవైపుకి వస్తాయండి. ఇంకా ఇంతే ఇంత వచ్చిందండి, మా ముగ్గురికి సరిపోద్ది. ఎక్కువ కూడా తాగకూడదు, గ్లాస్ నిండుగా కూడా తాగకూడదు. నేను కొంచెం తగ్గించి ఇచ్చాను మా అమ్మాయికి. ఇంకా మా అమ్మాయికి బాక్స్ అయితే పెడుతున్నానండి. ఇదైతే తను తినటానికి పెట్టాను, తనకు చాలా ఇష్టం ఈ కర్రీ అయితే. ఇంకా తనకు తినటానికి మష్రూమ్ కర్రీ వేసి ఇచ్చేసాను. బాక్స్ అయితే పెట్టేశానండి. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ మా అమ్మాయి చూసారు కదా ఎలా తాగుతుందో. ముందు నుంచి అలవాటు చేశానండి అలాగా. ఫస్ట్ తాగేవాళ్ళు కాదు, తర్వాత తర్వాత అలవాటు అయిపోయింది. మా అబ్బాయి తాగటానికి మారం చేస్తాడులే కానీ మా అమ్మాయి చేయదు, తాగేది ఇష్టం తనకి. ఇంకా తనైతే బయలుదేరుతుందండి. ఇక్కడ మా అబ్బాయి తీసుకెళ్ళి బస్ ఎక్కియాలి, బాయ్ చెప్తుంది ఇక్కడ మా అమ్మాయి అయితే. ఇంకా నేను వీడియో తీస్తున్నప్పుడు ఫోను వస్తుంది. ఇంకా డ్రైవర్ ఫోన్ చేశాడు, బస్ డ్రైవరు, మనకైతే వినపడట్లేదు. రెండుసార్లు చేస్తుంది. ఇవాళ అయితే ఐదు నిమిషాలు లేట్ అయిపోయింది. ఆయన వెళ్ళిపోయారు, ముందుకు వెళ్ళిపోయాడంట. ఇంకా అక్కడికి వచ్చినాక అక్కడికి వచ్చి ఎక్కిమన్నారు. ఇంకా మా అబ్బాయి వెళ్ళాడు ఎక్కియటానికి. ఇక్కడ పాలు పెడితే పాలు ఇరిగిపోయినాయండి. ఇంకా పాలు ఇరిగిపోతే ఇంకా అలాగే దీంతో అది కలాకాని అంటారు కదా, అది చేద్దాం అనేసి పెట్టేశాను. సిమ్లోనే పెట్టేసి ఇంకా దీంట్లో కొంచెం పాలన్నీ ఇదైపోయినాక దగ్గరికి వచ్చి చూసారా, అప్పుడు మాత్రం కొంచెం పంచదార వేసుకున్నాను. ఇలా సిమ్లో ఒక ఇరవై నిమిషాలు పట్టిద్దండి ఇది మనకి కలాకాని అవ్వటానికి. ఇరిగిన పాలతో అయితే ఇలా కలాకాని చేస్తూ ఉంటాను. మా అమ్మాయికి చాలా ఇష్టము, మా అబ్బాయి తినడలే కానండి అంత ఇష్టంగా మా అమ్మాయికి ఇష్టము. ఇంక ఇరిగిన పాలతో ఇలా చేస్తాను. ఒక ఇరవై నిమిషాలు సిమ్లో పెట్టేసుకుంటే కొంచెం టైం పట్టిద్ది ఇది. అది సిమ్లో పెట్టేసుకుని మనం పై పనులు చేసుకోవచ్చు. దగ్గరికి వచ్చేసిందండి.
ఇంకా ఇంకా ఉడకాలి, కలర్ చేంజ్ అవ్వాలి ఇది. అప్పుడు దాకా అయితే సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే స్టీల్ గిన్నె కదండి మాడిద్ది. ఇవాళ అయితే మా అబ్బాయికి ఒక్క పూటేనండి స్కూలు, ఇంకా బ్యాగ్ తీసుకెళ్ళే పని లేదు, వాడైతే వెళ్ళిపోయాడు. ఎక్కడ అక్కడే ఉంటాయి మా ఇంట్లో. ఇంకా పిల్లలు వెళ్ళేదాకా టవల్స్ కూడా ఆరేరు, మనమే ఆరేసుకోవాలి కదండి, అందరికీ తెలిసిందే ఇది. చూసారు కదా దగ్గరికి వచ్చేసింది. ఇంకా ఇలా వచ్చినప్పుడే మాత్రం కలుపుతా అక్కడే నుంచోవాలి, లేదంటే మాడిద్ది. అయిపోయిందండి. ఇంకా నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఆ గిన్నెకి కొంచెం నెయ్యి అయితే రాశాను. ఇలా చేత్తోనే నెయ్యి గిన్నెకి రాసుకొని దగ్గరికి వచ్చేసింది చూసారు కదా. పాలు ఇరిగిపోతే పడేస్తే ఏమొచ్చిద్దండి, ఇలాగ ఏదో ఒకటి చేసుకున్నా మనకి వేస్ట్ అవ్వదు కదండి. ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసాను. కొంచెం మాడింది. ఇంకా స్టీల్ గిన్నె కదండి, మాడితేనే ఉండిద్ది, అంత మాత్రం మాడకుండా ఉండదు. బాగుంది, కలాకాని తిన్నట్టే ఉండిద్దండి. ఇంకా గిన్నెలోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వంటగదిలో ఇక్కడ నేను చూస్తున్నాను డేటు ఎప్పుడు తీ తీసుకున్నాను అనేసి. ఈ పాల ప్యాకెటేనండి ఇరిగింది, ముప్పై అని ఉంది దాని మీద డేటు. ఇంకా మనం నిన్న తెచ్చామో ఏమో అనేసి ఇంకా ఏం చేసేది ఏముందిలే, దేనికో దానికి పనికొచ్చింది కదా అనేసి ఇక్కడ అంట్లన్నీ సర్దేసుకుంటున్నానండి. కొంచెం కూరలు ఉన్నాయి పాడైపోయినాయి తీసేసి రాత్రి ఇంకా ఇప్పుడు వండిన కూర అయితే ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. అన్నం కూరలు మొత్తం కొంచెం కొంచెం ఉన్నాయి, ఓ పక్కకు తీసేసుకొని అంట్లయితే బయట వేసుకుంటున్నానండి.
మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే ఈ వీడియో కొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి.
కూరలన్నీ ఒక పక్క పెట్టేశానండి, అన్నం కూరలు. ఇంకా ఈ పైన గిన్నెలు అవన్నీ బయట వేసుకున్నాను తోమటానికి. అంట్లన్నీ బయట వేసుకొని ఒకేసారి తోమేస్తానండి నేను. ఇంకా షింకులు అలా వేయను, అన్నీ బయట వేసుకుంటూ ఉంటాను. నేను పసుపు డబ్బా మారుద్దాం అనుకున్నా కానీ నాకు ఏమి దొరకలేదండి. తీసుకున్నాక మార్చాలి, చాలా పెద్దదైపోయింది పసుపు డబ్బా అయితే. ఇంకా నూనె అయితే క్యాన్ కడిగేసానండి. ఇంకా నూనె క్యాన్లో నూనె అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇదైతే సరుకులతో పాటు కాలింగ్ అయితే తెప్పించాను, ఇలా పొయ్యి అయితే తుడుచుకుంటానికి. ఇది ఉండటం వల్ల కొంచెం తేలికైద్ది నాకు. ఇంకా ఎప్పుడైనా నూనె మరకలు పడుతున్నా ఎన్నిసార్లు అయినా తుడుచుకోవచ్చు, కొంచెం దాంతో కొట్టేసి స్ప్రే లాగా. ఇక్కడ షింకు కూడా కడిగేశానండి. షింకు బట్టల సబ్బుతో కడిగేస్తాను. ఇంకా సరుకులు తెప్పించాను అన్నాను కదండి, ఇవే సరుకులు ఎక్కువ ఏం తెప్పిలేదండి. ఎక్కువ అంటే మనం పొద్దుగూకులు కొట్లుకి వెళ్ళకుండా ఈ మాత్రం తెప్పించుకాను తెప్పించుకున్నాను. బూస్ట్ ప్యాకెట్లు మేము ఎక్కువ నేను ఇలా ప్యాకెట్లే తెప్పిస్తానండి. డబ్బాల రేటు కూడా వేస్తారు కదా, దానివల్ల మనకి నష్టం. ఇలా ప్యాకెట్లు ఉంటే ఆ డబ్బాల కన్నా దీనికి ఎక్కువ వచ్చింది మనకైతే. మా అమ్మాయి మైసూరు శాండ్ సబ్బు తెప్పించుకుంది. ఇంకా నేను సన్ రైజ్ కాఫీ పొడి అయితే ఒక పెద్ద ప్యాకెటే తెప్పించుకున్నాను.
ఇంకా టీ పొడి పొట్లాలు ఒక దండ. ఇంకా మేమైతే అందరం సంతూరు సబ్బే వాడతామండి. మా అమ్మాయి మాత్రం మైసూర్ శాండల్ తెప్పించుకుంది. ఇంకా అంట్లు తోమే సబ్బులు ఒక డజను, షాంపూలు మాత్రం కూడా ఇలాగే వాడతామండి. క్లీన్ ప్లేస్ షాంపూ వాడతాం మేము. ఒక చిన్న చిల్లర కొట్టులా ఉంది కదండి, ఇంకా అంతేనండి, అంతవరకు తెప్పించుకుంటాను. అవి అయితే రెండు వేలు అయినాయి అంట. ఇంకా టీ పొడి పొట్లాలు తక్కువ, ఎవరైనా వచ్చినప్పుడు టీ పెడతాను కానీ ఒక దండ. ఇంకా కాఫీ పొడి, బూస్ట్ ప్యాకెట్లు, షాంపూలు, ఇంకా అలాంటివన్నీ కొంచెం అవసరం అన్నీ తెప్పించాను. ఇప్పుడు దాకా ఫ్రీడమ్ వాడామండి. ఫ్రీడమ్ ఒకటే నూనె వాడకూడదంట, సంవత్సరం మొత్తం నూనెలు మార్చుకుంటా వాడాలంట. ఇంకా దానికోసం నేను శనగ నూనె అయితే తెప్పించానండి. కర్నూలు శనగ నూనె అంటారు కదా, అదైతే తెప్పించాను. ఫ్రీడమ్ అయితే పదహారు వందలు పడిద్ది. ఈ శనగ నూనె అయితే రెండు వేల నాలుగు వందలు రెండు వందలు చెప్పారు మా ఆయన. అది పడి అంత పడింది రేటు. ఒకటే నూనె వాడకూడదు అనేసి నూనె అయితే మార్చాను నేను ఈసారికి. లేదంటే ఎప్పటి నుంచో ఫ్రీడమే వాడుతున్నాము, దానివల్ల ఇంకా వాడకూడదు అన్నారనేసి మార్చాను ఈసారి శనగ నూనె. ఇంకా అంట్లన్నీ బయట అయితే వేసుకున్నానండి. ఇంకా నిమ్మకాయలు తీసుకొస్తే అందులో ఒక నిమ్మకాయ పాడైపోయింది. ఇంక ఇది అంట్లు తోమే సబ్బులు అయితే వేసేసుకున్నాను, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా అనేసి. ఇంకా ఇవాళ అయితే ఇల్లు అది ఊడ్చేసి తుడుచుకొచ్చేసానండి. రెండు రోజులకు ఒకసారి ఇల్లు తుడుస్తాను, రోజు ఏం తుడవను. పని కొంచెం తక్కువ ఉన్న రోజు ఇల్లు తుడుస్తాను, రెండు రోజులకైనా మూడు రోజులకైనా తుడుస్తామని. తుడుచుకునే వాళ్ళు ఉంటారేమో కానీ నేను మాత్రం రెండు రోజులకు ఒకసారి అయితే తుడుస్తాను ఇల్లు అయితే. ఇంకా టైం వచ్చేసి పన్నెండు అవుతుందండి. ఇంకా బయట కూడా కడిగేసి క్లాత్తో తుడిచేసుకున్నాను. ఇంకా వాళ్ళ మా అబ్బాయి ఒక్క పూటే కదండి, ఇంకా తను బాక్స్ అయితే తీసుకెళ్ళలేదు. ఇల్లు అది తుడిచేసుకున్నాను, ఇంట్లో పని అయిపోయింది. ఇంకా అన్నం అయితే తన కోసం పెట్టాను. పొద్దున కూడా ఏం తినలేదండి, పొద్దున వండిన అన్నం కొంచెం ఉంది సరిపోదనేసి మళ్ళీ అన్నం పెట్టాను. మష్రూమ్ కర్రీ ఉంది.
ला लेता
అందరు खाएंगे
नूडल्स ला
యాక్టింగ్ खाए जाने बाहर आ जा असल उसके खाए जाने
चिकन फ्राइड राइस ला चल गया को बोला ना चाची।
చప్పలా కొలగా. అబ్బాయికి బాగాలేదంటండి. అన్నం వండేస్తే అన్నం తినమంటే egg fried rice, chicken Manchuria వచ్చు, చికెను
అబ్బా
పోలాలేజా తెచ్చుకోపో అయితే తెచ్చుకోపో. చూసాను కదా అంతా యాక్టింగ్.
అబ్బా
ఖాందాలు కదా నేను ఖా
నాకు
పొద్దున్నుంచి ఏం తినలేదు, తిను అన్నం తిను. ఒకటైంది, ఓవర్ యాక్టింగ్ చేస్తున్నాడు. క్యా ఖాయాజు క్యా కరే
drawing drawing
drawing drawing उन्होंने दिए सो तुम्हें तू क्या था
drawing సంకం దాన డిజిటల్ డిజిటల్ దాన
कहीं
थिएटर में गए तो पुकारते ना, तो डिसिप्लिन का नाम है अपनी।
ఇంకా ఇవాళ ఏదో డిసెట్ పెయింట్ ఏదో రోజు అని చెప్పాడండి, నాకు రావట్లా చెప్పటము. ఇక్కడ చూసారా మా అబ్బాయి ఎలా అడుగుతున్నాడో, ప్లీజ్ అమ్మ తెచ్చుకుంటాను తెచ్చుకుంటాను అంటున్నాడు. నీకు బాగాలేదు వద్దు, పెరగన్నమైనా తిను అన్న, మష్రూమ్ కర్రీ నాకు వద్దు అంటున్నాడు. ఇంకా ఇవాళ ఒక పూట కదండి డ్రాయింగ్ ఏదో రాపిచ్చారంట, తనైతే థియేటర్ రాశాను అంటున్నాడు. ఎందుకురా అంటే సినిమా హాల్లో గోల చేస్తూ ఉంటారు, వీళ్ళు అయ్యేస్తూ ఉంటారు కదా, అందుకనే నేను అది డ్రాయింగ్ వేసాను అంటున్నాడు. అలా చేయకూడదు అనేసి ఇంకా ఇక్కడైతే డబ్బులు తీసుకొని నేను తెచ్చుకుంటానని అంటున్నాడండి.
పోలే आपके हमको शाम को
अभी नाइट में खाना जाता नहीं है।
किसके सामने
సత్యన స్వామి ఇంత చేసిన నీకేం రాలేదు నాకు.
సాయంత్రం సాయంత్రం తీసుకుంటా. వాళ్ళ ఫ్రెండ్స్ ఎక్కిరిస్తారంట, ఇలా చేసినందుకు నీకేం మీ అమ్మ ఇప్పిలే.
పంపించరు.
జ్వరం ఏమి లేదు, వేడి చేసింది, బాగా వేడి చేసింది.
జ్వరం లేదు,
సాయంత్రం వండుతారులే. ఇంటికి డబ్బులు ఇటు. ఇటు
ఏం లేదు. ప్లీజ్ మీ
ఇంకా మంచూరియా, ఎగ్ ఫ్రైడ్ రైస్ అవి తెచ్చుకుంటాననేసి అంటున్నాడండి. వద్దు అలాంటివన్నీ తినకూడదు అని చెప్తున్నాను. బాగా వేడి చేసినట్టుంది మా అబ్బాయికి. ఇంకా మొన్న కూడా వాన పడినప్పుడు తడిశాడు కదండి. అయినా వాతావరణం మారింది, ఇంట్లో అందరికీ ఒళ్ళు నొప్పులు ఇంకా ఎలాగో ఉంటుంది, జ్వరం వచ్చినట్టుగానే అనిపిస్తుంది వాతావరణం మారిన తర్వాత. ఇంకా వానలో తడిశాడు. ప్లీజ్ అమ్మ టిఫిన్ అయినా తెచ్చుకుంటాను అంటున్నాడు. ఇప్పుడు ఎవరు వేస్తారా టిఫిను అని చెప్తున్నాను. ఇక్కడ పుల్కాలు వేస్తారు కదా అక్కడ తెచ్చుకుంటాను అంటున్నాడు. ఇంకా ఒకటి ఆ టయానికి అడుగుతున్నాడండి. అది వండమ్మా ఇది వండమ్మా అంటున్నాడు. బాగా ఆకలేస్తుందంట, బిర్యానీ వండమంటున్నాడు. అసలు అవన్నీ వండను నేను, నీకు బాగాలేదు, రెండు రోజులు ఆగినాక వండుతానని చెప్తున్నా కూడా వినట్లేదు.
మా అబ్బాయి వెళ్ళాడండి, అక్కడ రోడ్డు మీద వేస్తూ ఉంటారు రుమాల్ రోటీ కూడా కర్రీసు, ఇంకా అది ఏదో అంటారు కదా రుమాల్ రోటీస్ బో పుల్కా అలాగా పది రూపాయలు అంటే మూడు తెచ్చుకోరా అన్న. వాళ్ళు సాయంత్రం నాలుగింటికి రమ్మన్నారంట. వచ్చి కూర్చున్నాడు. నేనేమో వాడు వస్తే మళ్ళీ అది తేలేదు ఇది తేలేదు అంటాడని ప్లేట్ తెచ్చి పెట్టా. ఖాతా కా రోటీ खाना खाता खा अच्छा है, चिकन ना खाता वो करी मशरूम्स करी
मेरे वास्ते मेरा आ जाए
जाना अच्छा जा खाए जाने इसके मशरूम्स क्या होता मैं बनाना एक फ्राइड राइस बनाना खाना पका को है
वो दाल अच्छा खाई जाने चिकन ना। हाँ सीधा पकाती नहीं।
अच्छा से पका यूट्यूब में देखती हो ना तो।
हाँ
టీవీ అన్నం తినేది ఎప్పుడు బాగాలేదంటండి, ఏమైందో మరి వీడికి, వేడి చేసింది అనుకుంటా. బా టీవీ
चले गए उनकी टर्म लाइफ इंश्योरेंस के।
ఒకటిన్నర అయింది. తిను అన్నం తిను, ఇదే గతి అయింది మళ్ళీ.
కాదు కష్టపడి तो ये था
చూడంగానే తినాలి అనిపించింది. మళ్ళీ ఏమో లేదు అదే తెచ్చుకుంటా అన్నాడు. ఏది రాసుంటే అదే తిన తినాలి తెలుసా.
తెలుసు.
అటు వెళ్ళి ఇటు వెళ్ళి దీని మీదే రాసింది వీడికి తినాలనేసి. కర్రీ చూడంగానే తింటానమ్మా అన్నాడు ఫస్ట్. మళ్ళీ వద్దులే సాయంత్రం తింటా అన్నాడు. అక్కడికి వెళ్తే అవి లేవు. చపాతీలో తెచ్చుకొని ఆ పుల్కా తెచ్చుకుని
सब चिकन करो।
ఆ పుల్కా తెచ్చుకొని ఇందులో నంచుకొని తింటావులే అన్నా, కానీ అక్కడ అవి లేవు సాయంత్రానికంట.
ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ నేను అలా చేస్తాను అలా చేస్తానంటే అన్నీ వేసి చేయమన్నాడు. ఇంకా నేను చేయనంటే అన్నమే తింటున్నాడు.
ఛాయా బాగుందంట. ఎలా ఉంది? ఏ కూర ఎలా ఉంది? చికెన్ కర్రీ ఎలా ఉంది కదా. ఇది కూడా తినకూడదు, ఒళ్ళు పట్టుకుపోద్ది కాలు చేతులు.
Nothing which happen.
క్యా బోలే సో
क्या होता है?
చని చికెన్ సాలా రాదు.
ఇంకా ఒళ్ళు నొప్పులు టాబ్లెట్ ఒకటి తెచ్చుకున్నాడండి. ఇంకా టాబ్లెట్ అయితే వేసుకుంటున్నాడు. నీరసంగా ఉందంట, ఇంకా దానివల్ల టాబ్లెట్ అయితే ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయండి, తెచ్చుకొని వేసుకోమని చెప్పాను. ఇంకా ఈ మష్రూమ్స్ ఏరి పెట్టేశాడండి, తినలేదు, ఉత్తి కర్రీతోనే తిన్నాడు గ్రేవీతో. అవి అయితే పక్కన పెట్టేశాడు ముక్కలు. ఇంకా వేడి చేసింది కదా అనేసి ఇంకా మజ్జిగ అయితే ఇస్తున్నాను. కొంచెం పంచదార వేస్తే కొంచెం చలవ అంటారు కదా మజ్జిగలో. ఇంకా మజ్జిగ అయితే పంచదార వేసి ఇచ్చానండి, కొంచెం తొందరగా వేడి తగ్గిద్ది అంటారు కదా దానివల్ల. ఇంకా తనకైతే మజ్జిగ లస్సీ లాగా ఉందంట, కొంచెం పంచదార వేస్తాను కదా దానివల్ల. బాగా వేడి చేసిందని అనుకుంటున్నాను. పెరుగన్నం తింటారు కానీ మజ్జిగ తాగారండి మా పిల్లలైతే. పెరుగన్నం తింటున్నాంగా అంటారు, పెరుగన్నం కన్నా మజ్జిగే తాగాలి. ఇంకా మా అమ్మాయి రావటం రావటమే కలాకాండ్ తింటుంది, చాలా ఇష్టం, బాగుందంట, తనకు చాలా ఇష్టం.
పొద్దున నేను చేసిన పాలు ఇరిగిపోయిన దాంతో కలాకాని ఎలా ఉంది?
నప్పబో
సూపర్ ఉంది గైస్.
మా అమ్మాయి ఎప్పుడు తింటూనే ఉండిద్ది, పాలు ఇరిగిపోతే ఇలాగే చేసుకుంటా ఉండిద్ది కలాకాని.
ఫోన్ తీయచ్చు. అబ్బా
మా అబ్బాయి సగం తిని కొంచెం తిన్నాడు, తను కొంచాడు.
అబ్బా ఫోన్ నాకు అర్థం నచ్చింది.
తాను రావటం రావటం వెళ్ళిపోయి అదే తింటుంది మా అమ్మాయి. కలాకాని అంటే ఇష్టం.
నువ్వు
నాకు స్వీట్స్లో స్వీట్ ఈ కలాకండ్ ఒక్కటే ఇష్టం.
చా
యాక్టింగ్
ఆ యాక్టింగ్ పావలా కూడా పని చేయదు, పని చేయదురా నీ యాక్టింగ్. యాక్టింగ్ చేశాడంట పొద్దు నుంచి బాగోలేదు వాడికి, అయినా నేను యాక్టింగ్ చేశాను కదా అంటున్నాడు. పులకా తెచ్చుకుని తిన్నాడండో ఇందాక, అది తీయటం మర్చిపోయా వీడియో.
ऐसा పులక ఎలా ఉంది పులక?
నాకేం నచ్చలా.
అబ్బా
అబ్బా
అమ్మ
తిన్నాను, నాకు నచ్చలా. అది ఆమె చూడు పోయేస్తా, వాడు పులకా తిన్నాడు.
दे दे जरा मैं बहुत खाए मिट्टी देखी हवा
పుల్కా खाया.
सुजान अच्छा नहीं हो क्या खाना हवा नहीं कहते उसका पुलका क्या हो माँ अच्छा नहीं हो।
दे दे दे।
अब खाना साला बगा रही खाना दो पुलका खा तो खाली रोटी ला ले को बीस रुपया का मशरूम करी है तो उसने खाया।
కదలి తినేసింది. మా అమ్మాయికి ఎంత ఇష్టం ఆ కలాకాని అంటే.
మరీ ఎక్కువగా స్వీట్ ఉన్నా నాకు నచ్చదు.
అవి ఎక్కువ హే సరిపోయింది. మేమైతే ఆ పాలు ఇరుగుతాయి కదండి, మేము చిన్నప్పుడు మా అమ్మ పాలు ఇరిగిన దాంట్లో పంచదార వేసి ఇచ్చేసేది. అంటే దగ్గరికి కాదు, పాలులాగే ఉంటాయి, దాంట్లో ముక్కలు, అదే ఆ ఇరిగిన పాలలో ముక్కలు ఎలా ఉంటాయో అలాగే ఇచ్చేది. అది మేము బాగా గ్లాసులు వేసుకుని తినేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఈయన అయిపోయిందండి. పొద్దున ఎంత తీసుకిచ్చాడో మీరు చూసారు కదా. ఇప్పుడు ఏమ
మంచూరియా
ఆకలేస్తుంది నాకు కొంచెం.
మంచూరియా కావాలంట. మంచూరియా అన్నం కూర వండేసాను, రాగానే తినిద్దిలే అనేసి.
నేను దేన్ని నేను ఎంత ఆనందంగా వచ్చాను తెలుసా, మష్రూమ్ కర్రీ ఉంది, ప్రశాంతంగా ఎక్కువ కర్రీ వేసుకొని తినొచ్చు అనుకున్నా. అయిపోయింది.
అది ఎంత అయిద్దండి? ఒక్క ప్యాకెట్ తీసుకున్నాను.
మీ అమ్మాయి మాట్లాడుతుంటే నా మైండ్ పోతుంది.
నీకు ఇష్టం లేదా? తనకి ఇష్టం అది మష్రూము, తన కోసమే నేను తీసుకున్నా.
అని మాట్లాడుతున్నా.
మోస్ట్ గైస్, మా కాలేజ్లో ఈ వాచెస్ కానీ, అంటే ఐఫోన్ వాచ్ని క్యా వాచ్ రే,
పో
స్మార్ట్ వాచ్
స్మార్ట్ వాచ్ మీ और सब भी रखना గైస్, తాకి రఖు. గైస్, మా కాలేజ్లో స్మార్ట్ వాచ్ కానీ పెట్టుకోవద్దంట.
కొట్టు.
ఫోన్స్ తీసుకొచ్చారేమో అని గంట ఒక్కొక్క రోని పంపించి బయటికి మ్యామ్స్ ఉంటారు కదా, వాళ్ళు చెక్ చేసి మమ్మల్ని ఇట్లాగా హ్యాండ్ పెట్టి జోక్స్ ఉంటాయి కదా, అలా చెక్ చేసి మళ్ళీ బ్యాగ్స్ బ్యాగ్స్ పైన క్యారేజెస్ ఏమైనా ఇట్లా స్కార్ఫ్స్ ఉంటాయి కదా, పెడతాం కదా బ్యాగ్లో, చుట్టి పెట్టుకుంటారు ఎంత, అది తీసేసి మొత్తం ఇట్లా ఇట్లా దులిపి మళ్ళీ బ్యాగ్ మీద పెట్టారు గైస్.
ఫోన్ లాలేకుంటున్నా
మొత్తం తీశారు.
ఎలో లేదు స్మార్ట్ వాచ్ ఫోన్ ఇది.
ఫోన్ స్మార్ట్ వాచెస్ ఏమి ఎలా లేదు.
ఫోన్లు ఎవరు తెచ్చుకుంటున్నారా అయినా మీరు?
జెడ్ఎఫ్టీబీ వాళ్ళు ఇంకా బైపీసీ వాళ్ళు తెచ్చారంట.
ఫోన్లు తెచ్చుకున్నారా?
ఆ, దొరికారు.
ఆహా.
జెడ్ఎఫ్టీ మే తీనే బైపీసీ మే
వాళ్ళ నాన్నగారు తీసుకుంది, వాళ్ళ నాన్న ఇచ్చారు వంద రూపాయలు అమ్మాయికి మంచూరియా తెచ్చుకుంటానికి. మా అబ్బాయి తినకూడదంట, దిగులేసుకున్నాడు, మంచూరియా నేను తినకూడదా అని.
తినకూడదు
పోతుంది.
భాయిజాన్, తినకూడదు.
ఏమో
జ్వరం ఉందో లేదో తెలియట్లేదు కానీ నీరసంగా ఉంది ఎందుకో నాకేం అర్థం అవట్లా, కడుపులో నిండట్లేదంట.
పేరు కొన్నది.
మంచూరియా ఎలా చేస్తుందండి, రేపు పొద్దున మళ్ళీ ఎలా ఉండిద్దో.
పోయిరా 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 పోయిరా.
మంచూరియా తినేదాకా ఇలాగే ఉండేది, తర్వాత చెప్తాడు అమ్మా నీరసంగా ఉందమ్మా అని. ఇంకా స్మార్ట్ వాచ్ ఎలో లేదంట వాళ్ళ కాలేజ్లో. ఇంకా నేను మొన్న మీషోలో వాచ్ తీసుకున్నానండి, ఇంకా అది వాడుకో అని చెప్పాను. అదైతే రిటర్న్ పెట్టలేదండి, అంతే ఉంది ఇంట్లో. అసలు అబ్బబ్బో
అల్లా
అసలు వాడు తినకూడదండి. అయినా నా ఎన్ని వేసింది, ఆరో ఏమో వేసింది. ఛాయా నాకు ఖాయదాని బఖార్ హై.
ఇంకా నిన్నే చెప్పానండి, రాగానే స్నాక్స్ తినమాక అన్నం తినేసి తొందరగా అరిగిద్ది, మంచి నిద్ర వచ్చిద్ది అనేసి. ఇంకా వచ్చి తిని తినే వేడివేడిగా అంటే ఇంకా రాగానే ఇంకా నేను మంచూరియా తెచ్చుకుంటానని మంచూరియా తెచ్చుకొని ఇంకా ఇద్దరు తింటున్నారు. మా అబ్బాయి అయితే తినకూడదు అనేసి కొంచెమే పెట్టాను. ఇంకా వాడు చూశారు కదా, ఒకటి పెట్టు ఒకటి పెట్టు అని ఇంకా అలా చేస్తూనే ఉంటాడు. ఇంకొకటి పెట్టమ్మాయి అంటే పెట్టింది. ఇవాళ వీడియో ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ అని ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే చెప్పాలంటే కామెంట్ చేయండి.